అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to RTV. నా పేరు మానసారావు. ఈ మధ్య మనం తరచుగా వింటున్న పదాలు anxiety, depression, phobia, love failures, ఇలా రకరకాలుగా వింటున్నాం. కొంతమంది థెరపీ వరకు వెళ్తున్నారు, కొంతమంది సూసైడల్ వరకు వెళ్తున్నారు. It is very sad to see that. అలాగే కాకుండా అది ఈ ఏజ్కి వస్తుంది, ఈ తరహా వస్తుంది, ఈ తరగతికే వస్తుందంటూ లేదు. చిన్నపిల్లల దగ్గర వింటున్నాము, ప్రొఫెషనల్స్ దగ్గర వింటున్నాము, హై హై సొసైటీ సెలబ్రిటీస్ దగ్గర కూడా వింటున్నాము. ఇలాంటి వాటన్నిటికీ చుట్టూ బోల్డన్ని అపోహలు ఉన్నాయి. అసలు ఎప్పటికీ పోవని కొంతమంది ఎంకరేజ్ చేయరు, కొంతమంది నవ్వుతూ ఉంటారు, అది అసలు పట్టించుకునే విషయమే కాదంటారు. అలాంటివన్నీ కాదంటూ దానికంటూ ఒక థెరపీ ఉంది, ఒక టెక్నిక్ ఉందంటూ మన ముందుకు వస్తున్నారు జిఆర్ కార్తిక్ గారు. He is a psychologist and a clinical hypnotherapist. నమస్కారం కార్తిక్ గారు.
నమస్కారం అండి. నమస్కారం అండి.
నేను చెప్పినట్టు యాంగ్జైటీ కానీ Depression కానీ అసలు గుర్తించటం ఎలా? దీని మీద అందరికీ ఉండే అపోహలు ఎలా తొలగించగలము?
Okay. So before we start what ఇది ఏమి అంటే, I'm a psychologist and clinical hypnotherapist. ఇప్పుడు యాంగ్జైటీ అండ్ Depression అనేది ఐడెంటిఫై చేయటం అనేది ఎలా అంటే, పీపుల్కి suddenly they will be start feeling ఒక భయం, ఒక తరా భయం అనేది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు అనమాట. దానివల్ల ఇనీషియల్ స్టేజెస్లో it will be fine, కానీ అది చాలా అడ్వాన్స్గా వెళ్ళిపోవటం వల్ల పీపుల్ మేనేజ్ చేయలేరు. అది కొన్ని స్టేజెస్లో ఎంత సివియర్ అవుతుందంటే వాళ్ళకి జాబ్ చేయడానికి చాలా కష్టమవుతుంది, రిలేషన్షిప్స్ లోపల చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎదుర్కొంటుంటారు. దానివల్ల వాళ్ళకి సోషలైజింగ్, సోషల్ లైఫ్ అవన్నీ కూడా చాలా ఇంపాక్ట్ అవుతాయి అన్నమాట. సో వాళ్ళకి ఇప్పుడు ఇమ్మీడియట్గా దాని నుంచి బయటికి రానికి there are several ways దాని నుంచి బయటికి రానికి.
ఎలా గుర్తిస్తారండి? అంటే వాళ్ళకి యాంగ్జైటీ ఉందని కానీ Depression ఉందని కానీ ఎలా గుర్తించగలుగుతారు?
అంటే ఇప్పుడు వాళ్ళకు వాళ్ళు గుర్తించుకుంటాం అంటున్నారా, లేకపోతే వేరే వాళ్ళు ఎలా గుర్తించబడతారా? వేరే
చుట్టూ వాళ్ళకు కూడా ఎలా హెల్ప్ చేయగలుగుతారు వాళ్ళకి?
ఓకే. సో ఇప్పుడు యాంగ్జైటీ కానీ Depression కానీ వచ్చిన పర్సన్ వాళ్ళకి తెలుస్తుంది, పక్కన వాళ్ళకి మాత్రం తెలియదు. వీళ్ళు ఎంత Depression ఈవెన్ సూసైడల్ అయిపోయినా కానీ పక్కన వాళ్ళకి మాత్రము తెలియదు వాళ్ళు అవుతున్నారని, అన్లెస్ వాళ్ళు చెప్తే కానీ తెలియదు. సో వీళ్ళకి already they will be feeling some kind of ఒక నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుంది. వాళ్ళ గుండె దడ పెరిగిపోవటము, ప్రతి చిన్న భయం, చాలా ఇంటెన్సివ్గా ఒక భయంగా వాళ్ళు ఫీల్ అవుతుంటారు అనమాట. అది ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ యాంగ్జైటీ.
ఇంకొకటి ఏంటంటే, యాంగ్జైటీ, Depression ఇలాంటివి ఉన్నప్పుడు అదేదో ఒక మెంటల్ ప్రాబ్లం లాగా, అదేదో కష్టమైందని వాళ్ళకి వాళ్ళు బయటపడి చెప్పరు. అలాగే చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళని ఏమి ఎంకరేజ్ చేయరండి. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ఇప్పుడు యాంగ్జైటీ, Depression అనేది it's very common thing. ఎవరో ఒకరు, ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లో ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. సో ఎవరైనా చెప్పినా నాకు అసలు రానే లేదు అంటే they are lying, అబద్ధం చెప్తున్నారు. ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. కానీ కొంతమందికి అది చాలా సివియర్గా ఎఫెక్ట్ అవుతుంది. కొన్ని కేసెస్లో ఎట్లా అవుతుందంటే, because వాళ్ళు జెనెటికల్గా వాళ్ళ వంశపారంపర్యంగా ఎవరికైనా ఉంది అంటే అది ఇంకా ఎన్వైరన్మెంటల్ స్ట్రెస్, ఒత్తిడి రెండు కలిపి ఒకటేసారి రావడం వల్ల అది డిఫికల్ట్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ if వాళ్ళు వంశపరంగా ఎవరికి లేదు, యాంగ్జైటీ, Depression లేదు, ఎన్ని సైకలాజికల్ ఇష్యూ లేదు అంటే వీళ్ళకి అంత ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ లేవు. కొన్ని కేసెస్ ఏది లవ్ ఫెయిల్యూర్ వీటి లోపల కొంచెము ఎఫెక్ట్ అవుతుంది.
ఈ మధ్య మనము ప్రొఫెషనల్స్లో చూస్తున్నాం కదండి, అంటే వేగం పెరిగింది, అందరూ racing behind something or other. అది ఒక ప్రొఫెషనల్ అంటే నేనేమి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అలా అనట్లేదు, అది కాలేజ్ పిల్లల్లో ఉంటుంది, ప్రతి దగ్గర ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ ఒత్తిడి వాళ్ళు ఏమైనా ప్రికాషన్స్ ఉంటాయా, లేకపోతే how do you suggest and what do you suggest to them?
ఇప్పుడు ప్రొఫెషనల్స్కే చాలా ఎక్కువ యాంగ్జైటీ ఉంటుంది నార్మల్ వాళ్ళకన్నా ప్రొఫెషనల్స్కే, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఒత్తిడి ఉంటుంది, పని ఒత్తిడి వల్ల ఇది ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. 1 month, 2 months, 3 months అయితే పర్లేదు, కానీ if it is continuing more than 6 months తర్వాత ఇంకా పెరుగు కొద్దీ అది కొంచెం సీరియస్గా కేసు అవుతుంది. బిఫోర్నే దానికి what ever the treatment, A treatment వాళ్ళకి అప్రోప్రియేట్ అది తీసుకొని ప్రిఫరబుల్లీ న్యాచురల్ ట్రీట్మెంట్, మెడికేషన్స్ వాడకుండా బయటికి రానికి చూడాలి. మెడికేషన్ అనేది లాస్ట్ ఆప్షన్గా పెట్టుకోవాలి.
మీరు అది కరెక్ట్ మాట చెప్పారండి. Because medication అనేది కరెక్ట్ మెడికేషన్ లేదనుకోండి, I seen ఏదో రెస్టిల్స్ అని, ఆ స్లీపింగ్ పిల్స్ అని, ఈ స్లీపింగ్ పిల్స్ అని వేసుకొని వాళ్ళు ఇంకా ఇంకా దానిలోనే వెళ్ళిపోవటం అవుతుంది, ఇంకా వాళ్ళు బయటకు చెప్పలేకపోతూ ఉన్నారు. సో మీరు ఎలా ట్రీట్ చేస్తారండి అలాంటి వాళ్ళని?
ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకి ప్రాబ్లం అనేది ఏమి, రూట్ కాజ్ అనేది ఎందుకు వాళ్ళకి యాంగ్జైటీ స్టార్ట్ అయినది ఐడెంటిఫై చేయాలి. ఇంకోటి కాన్షియస్గా what is the issue అనేది కనుక్కోవాలి, సబ్ కాన్షియస్గా what is the problem that is affecting them అని. ఒకసారి ప్రాబ్లం మనం కాన్షియస్గా క్లియర్ చేసినామంటే, సబ్ కాన్షియస్గా క్లియర్ చేస్తే it is permanently gone. చాలామంది థెరపిస్టులు ఏం చేస్తారంటే they will only focus on conscious. కాన్షియస్గా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మంచిగా ఉండొచ్చు కదా, ఇప్పటి నుంచి ముందు ఎందుకు అట్లా టెన్షన్ తీసుకుంటున్నాం అని చెప్తారు. అది వాళ్ళకు కూడా తెలుసు, కానీ because subconsciously it is affecting them, they don't know why they are feeling like that. So ఏం చేస్తామంటే సబ్ కాన్షియస్గా క్లియర్ చేస్తాము, కాన్షియస్గా క్లియర్, రెండు ఎప్పుడైతే conscious and subconscious clear చేసినామంటే it is పర్మనెంట్గా వాళ్ళు దాని నుంచి బయటకు వచ్చేస్తారు, ఇంకా క్విక్గా బయటకు వచ్చేస్తారు. వేరే థెరపీస్ చాలా టైం తీసుకుంటుంది, కొన్ని సెషన్స్ సెషన్స్ అని మంత్స్ ఇయర్స్ కూడా టైం తీసుకునే థెరపీస్ ఉంటాయి. అట్లా కాకుండా జస్ట్ 1 are 2 సెషన్స్లో they can come out if కాన్షియస్గా, సబ్ కాన్షియస్గా ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేస్తే.
నో వండర్ అండి, మీరు OMG book of రికార్డ్స్లో the fastest therapist లాగా వచ్చారు. Congratulations for that.
Thank you.
So that's one thing we also wanted to know. ఏంటంటే మీరు hypnotherapist, psychiatrist and clinical therapy అని చెప్పి మీరు చేస్తూ ఉంటారు కదా. దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటండి? అంటే ఎలా మనము not even for the people are going through, also for around the people, how could they support?
Support in the sense అంటే ఏం, ఎవరికి సపోర్ట్ చేయాలంటున్నారు?
అంటే వాళ్ళు ఎలా మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేసి థెరపీ అనేది అవసరం అని చెప్పి తీసుకురావాలి.
ఓకే. సో ఫస్ట్ న్యాచురల్గా బయటికి రానికి ట్రై చేయాలి. లైక్ ఎక్సర్సైజెస్ అవి చేసి, ఎక్స్పోజర్ టు సన్లైట్ అవి, మనం ఎండలో ఒక 30 to 40 minutes daily ఎక్సర్సైజ్లు చేయడం వల్ల యూజువల్గా నార్మల్ యాంగ్జైటీస్ అయితే బయటకు వచ్చేస్తారు. అది సీరియస్ కేసు ఉందనుకోండి, ఈవెన్ ఆఫ్టర్ 1 మంత్ కానివ్వండి, 5 మంత్స్ కానివ్వండి, ఇంకా పెరుగుతుంటుంది. 6 మంత్స్ తర్వాత కూడా ఇంకా పెరుగుతూనే ఉంటుంది అన్నమాట. అది చాలా సీరియస్ అనమాట. ఇమీడియట్గా మీరు న్యాచురల్ థెరపిస్ట్ని కన్సల్ట్ చేయండి. వేర్ కమ్ అవుట్ ఆఫ్ న్యాచురల్గా ఇంకా క్విక్గా చూసుకోండి. లాంగ్ టర్మ్గా లాంగ్ ప్రొసీజర్ థెరపీస్ ఉంటే అవాయిడ్ చేయండి. ఎందుకంటే మీ సబ్ కాన్షియస్ దానికి ఒక ఇమ్యూనిటీ డెవలప్ చేసుకుంటుంది ఆ థెరపీకి. సో అప్పుడు వర్క్ కాదనమాట. అందుకే prefer short therapy, just most of యూజువల్గా 1 or 2 సెషన్స్లోనే అయిపోవాలి, ఎంత సీరియస్ కేసు అయినా కానీ.
Thank you Karthik గారు. మీరు చాలా వివరంగా చెప్పారు. మేజర్గా ఏంటంటే చుట్టుపక్కల ఉన్న అపోహలను కొంచెం క్లారిటీ ఇస్తూ ఎట్లా ఎందుకు ట్రీట్ చేయాలనేది చాలా బాగా చెప్పారు. Thanks అండి.
Welcome అండి, నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.